ముందుగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను చెప్పేది దేనికోసమంటే, దేవుడు బైబిల్ గ్రంథాన్ని ఎందుకు రాయించాడు? దేవుడు మన గురించి ఏమని ఆలోచించుకొనుచున్నారు? ఆదాము అవ్వలు చేసిన పాపానికి మనము స్వర్గానికి దూరం అవుతామని, మనము స్వర్గము చేరుకోవాలని, ఆ యొక్క తండ్రి దగ్గర మనము కూడా, ఈ యొక్క సృష్టికర్త దగ్గర మనము కూడా చేరుకోవాలని, ఆయనతో పాటు మనము కూడా ఉండాలని ఆయన ఆలోచించి రాయించిన గ్రంథమండి. ఈ యొక్క 66 చిన్న చిన్న పుస్తకాలు కలిగి మనము మోసేటువంటి చిన్న పుస్తకం, చిన్న ఈ యొక్క గ్రంథాన్ని దేవుడు మన కొరకు రాయించాడండి. మనము చేసిన పాపాలను ఆయన దగ్గర ఒప్పుకుంటే ఆయన మన పాపాలు క్షమించే దేవుడని మనము తెలుసుకుని, మనము పాపములు ఒప్పుకుని విడిచిపెట్టి సర్వలోకానికి సర్వ సృష్టికి వెళ్ళి ఆయన గురించి సువార్తను ప్రకటించి ఆయన పిల్లలను ఆయన దగ్గరకు చేర్చాలని దేవుడు కోరుకొనుచున్నాడండి. ఇంకా మనము కూడా ఆ యొక్క పరలోకంలో ఉండాలని, పరలోకంలో చేర్చుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడండి. ఈ లోకంలో అంతా చెడిపోయిందండి. ఈ లోకంలో అనేక చాలా లోకమంతా పాపముతో నిండిపోయి పాపముతో నాశనం అయిపోయారండి. ఆ యొక్క అద్భుతమైన లోకాన్ని పొందుకోవాలని దేవుడు ఈ యొక్క అద్భుతమైన బైబిల్ గ్రంథాన్ని రాయించాడండి. అందరికీ నా వందనాలు.